యజుర్వేదం నలభైవ అధ్యాయంలో నాలుగవ మంత్రం. ఇందులో విషయము ఈశ్వరుడున్నాడు అంటే ఈశ్వరుని యొక్క ఉనికి, కనిపించని వాడు కన్న ఉన్నాడన్న విషయం తెలుసుకోవటానికి వేదంలో ఏమిటి ప్రామాణికం అంటే, ఉన్నాడంటే మనం నిర్మించుకున్న చిత్రించుకున్న ఈశ్వరుడి రూపాలు ఉన్నాయి, కానీ అంతటా ఉన్న సర్వవ్యాపకుడైన పరమాత్మ సృష్టికర్త ఉన్నాడనడానికి ఏమిటి, ఏ విషయాల ఆధారంగా మనం పరమాత్మని గ్రహించగలం? ఓం అనేయదేకం మనసో జవీయో ఏనద్దేవాన్ ఆప్నువన్ పూర్వమర్షత్ తద్ధావతో నాన్యానే ఏతి తిష్టత్ తస్మిన్నపో మాతరిశ్వా దధాతి. ఇందులో ప్రతి పదార్థము ఆ పరాత్పరుడు ఏకం ఒక్కటే, అన్ ఏజత్ నిర్గత కూటస్థుడు, మనసః జవీయః మనస్సు కంటే వేగవంతుడు, దేవాహ ఇంద్రియ దేవతలను ఏనత్ ఇతనిని న ఆప్నువన్ పొందజాలరు. ఇంద్రియ దేవతలంటే ఇక్కడ మన జ్ఞానేంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవి, నోరు, ఈ స్పర్శ, ఈ ఇంద్రియాలు పరమాత్మను పొందలేవు. తత్ అతడు పూర్వం అర్షత్ తిష్టత్. పూర్వం అంటే పూర్వగామి, అర్షత్ అంటే కూటస్థుడు, తిష్టత్ అయి ఉన్నాడు, అర్షత్ తిష్టత్ అయి ఉన్నాడు. ధావత అన్యాన్ పరుగిడుచున్న ఇతరులను అతి ఏతి లంఘించుచున్నాడు. అంటే అన్నిటికంటే వేగవంతుడు అనేసి అర్థం అనమాట. తస్మిన్ అతని యందు మాతరిశ్వ ఆత్మ అంతరిక్షము, ఆపహ కర్మలు కర్మఫలములు, లోకములను దధాతి ధారణమునర్చున్నాడు. ఇది పరమాత్ముడి విషయం. ఇక్కడ మనస్సు మనం ఇంద్రియాల వేగం అనుకుంటాం. కంటి కన్ను చూడడానికి అతి దగ్గరగా ఉన్నది అతి దూరం ఉన్న వస్తువును కన్ను చూడలేదు, దానికి అంతవరకు సామర్థ్యం. కొన్ని ఇంద్రియాల కంటే మనస్సు వేగం కదా. ఇక్కడ ఈ రోజున మనం స్మరించినంతనే అమెరికాలో ఉన్న వాళ్ళు ఇలా మనోపలకం మీద చూడవచ్చు, స్మృతి పలకం మీద వాళ్ళు కనిపిస్తారు. అంటే మనస్సు అనుకున్న క్షణంలో వాళ్ళని చూసేయగలుగుతున్నాం. అంటే ఎంత వేగంగా మనసు ప్రయాణం చేసి వాటిని చూపిస్తుంది. మనసు వేగవంతమైంది. అయితే పరమాత్మ అన్నిటికంటే వేగవంతమైనవాడు ఎలాగూ? ఈ మనస్సు అనేది ఉంది, అది పనిచేస్తుంది, కదులుతుంది. కానీ అంతటా ఉన్న వస్తువు ఏదైనప్పటికీ దాని కదలికలు ఉండవు. అచలుడు పరమాత్మ కదలడు. ఎందుకంటే ఇక్కడ ఉన్నాడు అక్కడ లేనంటే ఇక్కడ నుంచి కొంత దూరం ఉంది అంటే ఇక్కడ నుంచి కదులుతున్నాడు ఏ వస్తువైనా మనిషి అయినా వ్యక్తి అయినా. కానీ పరమాత్మ సర్వవ్యాపకుడు అంటే కదలికలు ఉంటే సర్వవ్యాపకుడు అవ్వడు కదా. కాబట్టి ఇక్కడ అక్కడ ఎక్కడ లేదు, ఎక్కడైనా సరే అతను అంతటా ఉన్నాడు కనుక తన చలనం లేదు, గమనం లేదు. కాబట్టి అన్నిటికంటే వేగవంతుడైన పరమాత్మే. కాబట్టి ఈ మనస్సు ద్వారా ఇంద్రియాల ద్వారా అతను ఎరుగజాలము. అతడు పూర్వగామి, సృష్టికి పూర్వము ఉన్నాడు, సృష్టి తర్వాత ఎప్పుడు ఉన్నాడు. కూటస్థుడు, అతడు మన హృదయాలలో అంతర్యామి రూపములై ఉన్నాడు. అతనిని ఎలా తెలుసుకోవాలి? అంతరిక్షం అంటే అవి భౌతిక వస్తువులు. అంతరిక్షం అనేది విశ్వం, విశ్వ పదార్థాలన్నీ అంతరిక్షమే. అలాగే చేతనములు, విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు, చేతనంలో కూడా ఉన్నాడు, ఆత్మ యొక్క లోపల బయట కూడా ఉన్నాడని తెలుసుకోవడం, అంతటా ఉన్నాడు అనడానికి ఇది ఒక నిరూపణగా. మాతరిస్వ అంత ఆత్మ అంతరిక్షంలో కూడా ఉన్నాడు. అలాగే అతడు కర్మలు కర్మఫలాలు లోకములను ధారణ చేయుచున్నాడు. ఇది మానవులు చేసే సర్వకర్మలకు అతడు సాక్షిభూతుడై ఉన్నాడు. ఎందుకంటే ఒక మనిషికి ఈ జన్మలు మనం చూస్తుండగా కొంతమంది దరిద్రులు ఉన్నారు, దీన్ అంటే ధనికులు ఉన్నారు, దుఃఖాలు సుఖాలు అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఉత్తములు నీచులు ఉన్నారు. వారి వారి కర్మలు అనుకూలమైనటువంటి జన్మలు ఎవరిస్తున్నారు? ఆ యొక్క తీర్పు చెప్పే న్యాయ న్యాయకారి ఎవరు? పరమాత్మే. కర్మలు మనమే, కానీ ఏ కర్మకి ఏ ఫలితం ఇస్తున్నది మనం నిర్ణయించుకోవట్లా. నాకు ఈ జన్మ కావాలి, నేను ఇలాగే జన్మిస్తాను, నేను ఉన్నవాళ్ళు జన్మిస్తానని మన నిర్ణయం కాదు, కర్మ ఫలాన్ని బట్టి వస్తుంది. కాబట్టి ఆ కర్మ ఫల ప్రదాత ఒక ఆయన ఉన్నాడు. ఆ పరమాత్మ మన కర్మలను తెలుసుకొని ఈ లోకములంటే మనకి ఈ జన్మలు ఆయన ఇస్తున్నాడు. కాబట్టి పరమాత్మ అనేవాడు ఒకడు ఉన్నప్పుడు మాత్రమే మన కర్మలకు అనుకూలంగా ఫలితాలు వస్తున్నాయి. అనంత విశ్వం కూడా ఈ వేగాలు చలనాలు వీటి వెనుకున్నటువంటి ఆ ఒకదానికి సమన్వయత, గ్రహాల మధ్య సమన్వయత, ఇవన్నీ ఉన్నాయంటే ఒక సమన్వయకర్త ఒకటి ఉండుండవాలి. అలాగే ప్రతి పదార్థంలోనూ ఒక భౌతికమైనటువంటి ఆ ధర్మాలు ఉన్నాయి. అగ్నికి వేరే, వాయువు, జలం, వీటన్నిటికి వేరే వేరే ఉన్నాయంటే వాటిని ఆ నియమాలతో కూర్చున్నటువంటి పరమాత్మ ఉన్నాడు. అని ఈ రకంగా ఏమిటంటే ఇవన్నిటిని తెలుసుకొని ఆ పరమాత్మ గురించి మనము అతనిని ఉపాసన చేసి అతని యొక్క ముక్తానందాన్ని పొందాలనేది ఈ మంత్రంలో ఉపదేశం. ఓం ఇతిశం.